నమస్తే viewers, welcome to our vadhicreativethings YouTube channel. ఈ వీడియోలో మనం బిర్లా వైట్ ఎక్స్పర్ట్ క్లబ్ యాప్ను, అట్లనే మాస్టర్ స్ట్రోక్స్ asianpaints వాళ్ళ యాప్ను రెండింటిని కంపారిజన్ చేస్తూ వీడియో చేద్దాం. ఈ కంపారిజన్ ఏంటంటే కస్టమర్ సర్వీసింగ్ ఎట్లా ఉంది, దానివల్ల ఎంతమంది ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అనేదే మన వీడియోలో కంటెంట్. సో ఈ రెండు యాప్ల రివ్యూస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. మీరు మన వీడియోస్ చూసినట్టయితే, వాటిని చెక్ చేసినట్టయితే మీరు ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అనేది మీకు ఈ వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియోలో నేను ఐదు పాయింట్లు నోటీస్ చేసిన, ఆ ఐదు పాయింట్ల వల్లనే చాలామంది యూజర్స్కి ప్రాబ్లం ఏర్పడుతుంది. సో ఈ రెండిటిలో ఏ యాప్కు కస్టమర్ సర్వీసు ఇన్స్టంట్గా మనకు వాళ్ళు రిప్లై చేయగలుగుతారు అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ మాస్టర్ స్ట్రోక్ యాప్లో మనం నోటీస్ చేసిన ఐదు పాయింట్ల గురించి మాట్లాడదాం. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి కేవైసీ ప్రాసెస్. ఈ మాస్టర్ స్ట్రోక్ యాప్ను మనం కేవైసీ చేసుకోవాలంటే, ఫుల్ కేవైసీ చేసుకోవాలంటే ఒకటి మనం ఏషియన్ పెయింట్ షాప్ డీలర్ని కలవాలి, లేదా ఏషియన్ పెయింట్ షాప్ ఎగ్జిక్యూటివ్నైనా కలవాల్సి ఉంటుంది. ఈ ఇద్దరిని ఇద్దరిట్లో ఎవరినో ఒకరిని కలిసిన తర్వాత వాళ్ళకి మన Aadhaar card, PAN card, bank details ఈ మూడు సబ్మిట్ చేస్తే వాళ్ళు వాళ్ళ అఫీషియల్ సైట్లో అప్లోడ్ చేస్తారు. అది రావడానికి కూడా సెవెన్ టు ఫిఫ్టీన్ డేస్ అని చెప్తారు వాళ్ళు. కానీ నాకు మాత్రం వన్ మంత్ టైం పట్టింది కేవైసీ అయిపోవడానికి. ఇప్పుడు ఈ కేవైసీ అయిపోయిన తర్వాతనే మనకు మాస్టర్ స్ట్రోక్ యాప్లో డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అంతకుముందు పేటిఎం ఆప్షన్ మాత్రమే కనిపిస్తుంది. సో మీరు యాప్ వాడేవాళ్ళు మన యూజర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి ఇది తెలిసి ఉంటుంది. సో ఇది చాలా టైం పడుతుంది. ఇంత టైం పట్టడం అంటే చాలా ఇరిటేటింగ్ ఇది. సో ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత సెకండ్ పాయింట్ వచ్చేసి కస్టమర్ కేర్ సర్వీస్. ఈ కస్టమర్ కేర్ సర్వీస్ అనేది ఈ మన యాప్లో ఓపెన్ చేస్తే అక్కడ కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మనం కాల్ చేసినట్టయితే అస్సలు కాల్ కనెక్ట్ అవ్వదు. మీరు ఎన్నిసార్లు ట్రై చేయండి, ఎప్పుడైనా ట్రై చేయండి, కాల్ కనెక్ట్ అవ్వదు, అసలు కాల్ కనెక్టే అవ్వదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి ఒకవేళ నేను చెప్పింది నిజమైతే కామెంట్ రాయండి. సో అదొకటి. ఇప్పుడు point number three, redeem points and cash. ఇది మాత్రము మరీ చాలా వరెస్ట్ అంటే వరెస్ట్. ఎట్లా అంటే నా దగ్గర రెండు గిఫ్ట్ కార్డులు ఉన్నాయి, ఇక్కడ చూడవచ్చు మీరు. ఇది వచ్చేసి టూ హండ్రెడ్, ఇది థౌజండ్. ఈ రెండు గిఫ్ట్ కార్డులు ఈ టూ హండ్రెడ్ రూపీస్ పడుతున్నాయి. ఇది మాత్రం నాకు వచ్చింది ఫైవ్ మంత్స్ బ్యాక్. ఇదైతే యాక్టివేట్ అయింది, యాప్ నుంచి యాక్టివేట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది మనకు, అక్కడ నుంచి చేసిన ఇది అయ్యింది. తర్వాత ఈ థౌజండ్ రూపీస్ అనేది ఉంది కదా, ఇది చేద్దామంటే యాప్ నుంచి ఇది అయితలేదు. సరే ఇది అయితలేదని నేను కస్టమర్ కేర్కు కాల్ చేస్తే అది కాల్ కనెక్టే అవ్వదు. ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక్కసారి కనెక్ట్ అయ్యింది. ఆ కనెక్ట్ అయినప్పుడు వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీకు ఈ గిఫ్ట్ కార్డ్ యాక్టివేట్ కావాలంటే పదిహేను నుంచి ఇరవై రోజులు టైం పడుతుందని చెప్పారు వాళ్ళు. సో అప్పుడు కలిసిన కాల్ ఇప్పటివరకు కాల్ కనెక్ట్ కాలేదు. తర్వాత నేను ఇది పేటిఎం నుంచి మనీ డ్రా చేసుకుందామని ఒకసారి ట్రై చేస్తే ఇది అసలు యాక్టివేటే కాలేదు కార్డు. ఇప్పటికీ ఫైవ్ మంత్స్ అవుతుంది, ఈ కార్డు యాక్టివేటే కాలేదు. ఇంత చెత్త సర్వీస్ ఉంటే చాలా కష్టం మనకు. సో ఇది ఒకటి నేను చెప్పడం కాదు, ఇది నేను ప్రాక్టికల్గా చేసే మీకు చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాతనే నేను చెప్పింది నమ్మండి. ఆ తర్వాత పాయింట్ నెంబర్ ఫోర్, టోకెన్లు స్కాన్ చేసుకోవడం. ఇప్పుడు మనకు ఏషియన్ పెయింట్ డబ్బాలో టోకెన్స్ వస్తాయి కదా, ఈ టోకెన్స్ స్కాన్ చేస్తుంటే అవి స్కాన్ అవ్వవు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి లేట్గా అవుతుంది. దాంట్లో వచ్చే ఎర్రర్ ఏంటంటే మీ డేటా లేదు, మీ నెట్వర్క్ స్లో ఉంది, మీ ఫోన్లో సిగ్నల్ లేదు అని కింద చూపిస్తుంటుంది. మీరు ఒకసారి చూడండి. మనం ఒక తిరిగి మన మొబైల్ చెక్ చేసుకుంటే అన్నీ కరెక్టే ఉంటాయి, అయినా ఇది మాత్రం అట్లా చూపిస్తూ ఉంటుంది. ఇది చాలా లేట్గా అవుతుంటుంది, ఇది కూడా ఇరిటేటింగ్ తెప్పిస్తుంటుంది. ఇప్పుడు point number five, complaint service. మనం ఈ యాప్లో కంప్లైంట్స్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తే అక్కడ నెక్స్ట్ స్క్రీన్లో మొత్తం ఎంటీ ఉంటుంది, ఏది ఉండదు, అసలు ఏం ఆప్షనే ఉండదు. మనం ఏం చేయాలో తెలియదు, ఏం చేయాలో కూడా తెలియదు, అట్లా ఉంటుంది. అక్కడ మెయిల్ ఐడి ఉంటుంది, మాస్టర్ స్ట్రోక్ వాళ్ళది మెయిల్ ఐడి ఉంటుంది, కానీ యాప్ నుంచి డైరెక్ట్ మెయిల్ చేయడానికి ఆప్షన్ ఉండదు. దాన్ని కాపీ చేసుకొని మెయిల్ చేయాలి. అట్లా మెయిల్ చేసినా కూడా నేను అయినా వాళ్ళు రిప్లై ఇంతవరకు ఇవ్వలేదు. సో ఇది ఈ ఐదు పాయింట్స్ నేను మేజర్గా నోట్ నోటీస్ చేసిన. ఇవి నేను నెగిటివ్గా చెప్పడం కాదు, ఇవి అందరికీ ఇవే వర్క్ అవుతున్నాయి. మన సబ్స్క్రైబర్స్ కానీ యూజర్స్, ఈ యాప్ యొక్క యూజర్స్ కానీ ఈ వీడియో చూసిన తర్వాత నేను చెప్పింది నిజంగానే రైట్ అయితే కామెంట్ చేయండి, ఈ వీడియో చూసి తెలుసుకోండి. సో ఇదంతా ఓకే బ్రదర్, మరి దీనికి సాల్వేషన్ ఏంది అని మీరు అడగవచ్చు. దీనికి ఉన్న సాల్వేషన్ ఒకటే ఒకటి, నేను కానీ ఇక్కడ ఏషియన్ పెయింట్స్ డీలర్స్ కానీ ఎగ్జిక్యూటివ్స్ కానీ వాళ్ళ దగ్గర ఏముండదు చేయడానికి, జస్ట్ కేవైసీ ప్రాసెస్ చేసి ఇవ్వడమే. నేనైతే ఈ యాప్ యొక్క రివ్యూ చెప్పడమే. దీనికి సాల్వేషన్ చేయాలంటే ఏషియన్ పెయింట్స్ కంపెనీ వాళ్ళే అఫీషియల్గా ఒక అప్డేట్ ఇచ్చి ఈ యాప్లో ఫిక్స్ చేస్తేనే దీనికి ఆప్షన్ ఉంది, వేరే ఆల్టర్నేటివ్ ఏమీ లేదు. ఒకటే ఒకటి ఆల్టర్నేట్ క్యాష్ రిడీమ్ చేసుకోవడానికి పేటిఎం లేదా బ్యాంక్ ట్రాన్స్ఫర్. సో ఇది ఇవన్నీ నేను స్క్రీన్ రికార్డ్లో కూడా కొన్ని కొన్ని ఆప్షన్స్ మీరు నమ్మరని నేను రికార్డ్ చేసిన, అవి కూడా మనకి టాపిక్ ఎక్కడైతే ప్లే అవుతుందో అక్కడ స్క్రీన్ రికార్డులు పెడతా, మీరు అక్కడ నుంచి చూడొచ్చు. మనం బిర్లా వైట్ ఎక్స్పర్ట్ క్లబ్ యాప్లో మనం నోటీస్ చేసిన ఐదు పాయింట్ల గురించి మాట్లాడతాం.
ఇవే ఐదు పాయింట్లు మాస్టర్ స్ట్రోక్ యాప్లో నేను మెన్షన్ చేసిన that the master stroke యాప్లో ఉన్న వాటి కంపారిజనే ఈ ఐదు పాయింట్లు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకునేది కేవైసీ ప్రాసెస్. ఈ కేవైసీ ప్రాసెస్ వచ్చేసి బిర్లా వైట్ ఎక్స్పర్ట్ క్లబ్ యాప్లో యాప్లోనే చేసుకోవచ్చు మనం. ఇది మొత్తము మనకు ఇంతకుముందు మనం యాప్ రివ్యూ చేసినప్పుడు అందులో ఉంటుంది ఎట్లా కేవైసీ చేసుకోవాలనేది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా ఇక్కడ కార్డులో కూడా ఇస్తా, మీరు అక్కడ నుంచి చెక్ చేయొచ్చు ఎట్లా ప్రాసెస్ చేసుకోవాలనేది. మనం వేరే డీలర్ని కానీ ఎగ్జిక్యూటివ్స్ని కానీ ఎవరిని కలిసే అవసరం లేదు. మన దగ్గర ఉన్న ఐడి ప్రూఫ్స్ అన్నీ యాప్లో అప్లోడ్ చేస్తే అదే కేవైసీ కంప్లీట్ అయిపోతుంది. So easy process, short time, తక్కువ టైంలో తొందరగా అయిపోతుంది. ఇది ఒక కేవైసీ ప్రాసెస్, దాంతో కంపారిజన్ చేస్తే బెస్ట్ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. తర్వాత point number two, customer care service. ఇందులో కస్టమర్ కేర్ సర్వీస్ అనేది చాలా బాగుంటుంది. నేను శాంపిల్గా వాళ్ళతో మాట్లాడిన ఒక ఆడియో క్లిప్ కూడా ప్లే చేస్తాను, ఇక్కడ
Hello.
Sir, may I speak in Telugu, please?
చూడొచ్చు మీరు. అది చాలా తొందరగా కనెక్ట్ అవుతుంది call, ఒక వన్ టూ మినిట్స్లో కాల్ కనెక్ట్
So I'll arrange a call back from Telugu agent. Okay, sir.
Okay, don't worry.
అయిపోతుంది.
I have just one doubt.
మంచి రెస్పాన్స్ ఉంటుంది. ఇందులో Hindi, English మాత్రమే ఆప్షన్ ఉంటుంది.
Yes, tell me, sir.
I am a YouTuber.
Telugu మాట్లాడాలనుకుంటే వాళ్ళను Request చేస్తే కాల్ ట్రాన్స్ఫర్ చేస్తారు,
Okay.
I'm I'm review about your app in my channel.
అది వేరే విషయం. so అది తర్వాత point number
Okay.
That purpose I'm calling you.
three, redeem points and cash.
The reason is what you are
Okay.
ఇది క్విక్గా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మనం, చాలా క్విక్గా.
calling. Uh, I'm recorded now.
Okay, sir.
నేను దాన్ని screen shot ఇక్కడ పెడతాను, మీరు అక్కడ నుంచి చెక్ చేయొచ్చు.
May I play in my video?
Same video, sir.
బ్యాంకుకు మనం డైరెక్ట్ కేవైసీ చేసుకున్నప్పుడు బ్యాంక్ option ఉంటుంది కదా, బ్యాంకులోకి డైరెక్ట్గా
Sir, this is our Birla White Expert Club. Uh,
Yeah, yeah, I know that.
transfer అయిపోతుంది With in two మినిట్స్లో.
I'm Birla White Expert Club app reviewer.
Two మినిట్స్లో మనకు డైరెక్ట్ బ్యాంకుకు ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
uh, reviewer.
మనం ఇది కూడా మన
Yeah.
Just be online, sir.
వీడియోలో ఉంటుంది, మీరు అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు మనం ఎట్లా ట్రాన్స్ఫర్ చేసుకోవాలనేది. పాయింట్స్ చేసుకోవచ్చు లేదా క్యాష్ చేసుకోవచ్చు. మినిమం హండ్రెడ్ రూపీస్ ఉండాలి, అది కూడా మనకు వీడియోలో ఉంటుంది క్లియర్గా. ఆ వీడియో చూస్తే మీకు నేను ఈ బిర్లా వైట్లో చెప్పే ఐదు నోటీస్ చేసిన ఐదు పాయింట్లు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో అది ఇప్పుడు point number four, token scan చేసుకోవడం. ఈ టోకెన్ స్కాన్ చేసుకోవడం కూడా మనకు యాప్లో ఉంటుంది. అది కూడా చాలా తొందరగా అయిపోతుంది. మనం టోకెన్ స్కాన్ చేసిన వెంబడే అక్కడ ఆ టోకెన్ మీద ఉన్న ఐడి అక్కడ డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయిన వెంబటే దాని కింద మన మొబైల్ నెంబరు ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే డైరెక్ట్ మనకి పాయింట్స్ అనేది మన యాప్లో యాడ్ అయిపోతాయి, తొందరగా అవుతుంది. సో అది కూడా. సో అది తర్వాత కంప్లైంట్ సర్వీస్, ఐదో number point number five, complaint service. ఇప్పుడు మనం కస్టమర్ కేర్ గురించి మాట్లాడుకున్నాం కదా, కస్టమర్ కేర్లోనే కింద మెయిల్ ఐడి మెయిల్ చేసే ఆప్షన్ ఉంటుంది. మనం ఆ మెయిల్ మీద అక్కడ యాప్లోనే క్లిక్ చేస్తే డైరెక్ట్ మనం మన జీమెయిల్లోకి రీడైరెక్ట్ అయిపోతాం. అక్కడ నుంచి మనం డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు, వాళ్ళ రిప్లై కూడా తొందరగానే ఉంటుంది. సో ఇది నేను మాస్టర్ స్ట్రోక్ బిర్లా వైట్లో నేను నోటీస్ చేసిన ఐదు పాయింట్స్. ఈ రెండు యాప్లలో మనం ఇక్కడ మాస్టర్ స్ట్రోక్ అనేది చెత్త సర్వీస్ ఉంది, బిర్లా వైట్ అనేది మంచి సర్వీస్ ఉంది. ఇది నేను మీకు వీడియో రూపంలో ఏదో చెప్పడం కాదు, నేను ప్రాక్టికల్గా చేసి తర్వాతనే ఈ వీడియో చేస్తున్నా. ఇది నేను చెప్పిన పాయింట్స్ ఇవి మీరు ఒకసారి మీ యాప్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎగ్జాక్ట్గా ఇదే ఉంటుంది. మీరు ఏమొస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ రెండిట్లో ఈ మాస్టర్ స్ట్రోక్ యాప్కు మనం తొందరగా అప్డేట్ రావాలని కోరుకుందాం. అది అప్డేట్ రావాలంటే మీరు ఈ వీడియో వైరల్ చేయాల్సిందే, నా కోసం కాదు, మనలాంటి వ్యూవర్స్ కోసం, మన సబ్స్క్రైబర్ కోసం, వాళ్ళకు మంచి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వీడియోను ట్రెండింగ్లో పెట్టండి. ట్రెండింగ్లో పెడితే టాపిక్ అనేది చాలామందికి తెలుస్తుంది. సో ఇది ఇది viewers Master Stroke and Birla White Expert Club ఈ రెండు యాప్లను మనం కంపారిజన్ చేస్తూ ఈ వీడియో చేసినాము. ఈ వీడియోలో ఫుల్గా మనం నోటీస్ చేసిన ఐదు పాయింట్ల గురించి ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇది కరెక్టా కాదా అని అంటే మీరు ఈ రెండు యాప్ల వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి, వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత నేను నోటీస్ చేసిన ఈ ఐదు పాయింట్లు రైటు అయితే మీరు కింద కామెంట్ చేయండి. సో ఈ రెండిట్లో మాస్టర్ స్ట్రోక్ అనేది మనకు వరెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంది. ఆ పర్ఫార్మెన్స్ మనకు సాల్వ్ కావాలంటే వాళ్ళ అప్డేట్ ఫిక్స్ చేయాలి. వాళ్ళ అప్డేట్ ఫిక్స్ చేయాలంటే వాళ్ళకి తెలియాలి సమస్య ఏందని. ఆ సమస్య తెలియాలంటే ఈ వీడియో వైరల్ కావాలి. సో ఈ వీడియో వైరల్ కావాలి. దయచేసి మీరు అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ వీడియో వైరల్ చేస్తే నాకు ఉపయోగం కాదు, నాకన్నా ఎక్కువ మన సబ్స్క్రైబర్స్కు, ఈ మాస్టర్ స్ట్రోక్ యాప్ యూజర్స్కి. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనుకుంటే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియో కోసం మా ఈ vadhicreativethings మీకు స్వాగతం పలుకుతుంది.